ఉంగుటూరు నియోజకవర్గ టిడిపి కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం గురువారం భీమడోలులోని స్థానిక టిడిపి కార్యాలయం వద్ద జరిగింది. టిడిపి ఏలూరు జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయుల అధ్యక్షతన జరిగిన సమావేశంలో I T D P state coordinator Undavalli Balanandam మాట్లాడుతూ రాబోయే రోజుల్లో జరగనున్న ఉమ్మడి పశ్చిమ తూర్పుగోదావరి జిల్లాల పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు నమోదు, సభ్యత్వ నమోదు తదితర అంశాలపై శిక్షణిచ్చారు. కార్యక్రమంలో కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ పాల్గొని తన విజయానికి పార్టీ శ్రేణులు కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఉంగుటూరు, నిడమర్రు, గణపవరం, భీమడోలు మండలాల పార్టీ అధ్యక్షులు, వివిధ హోదాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనకి ఈసారి మూడు ప్లాట్ఫామ్స్ లో సభ్యత్వం చేసుకోవడానికి అవకాశం ఇచ్చారండి. ఒకటండి, ఆల్రెడీ నాలుగు రోజుల క్రితం ఆ టెస్ట్ మోడ్ అనేది
ఎమ్మెల్సీ పట్టభద్రులు ఓట్లు చేర్పించుకోవటం, రెండు సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభమవుతుంది కాబట్టి మనందరం కూడా సభ్యత్వాలు కొద్దిగా అధికారంలో ఉన్నాం కాబట్టి కొద్దిగా చేయాలనే ఉద్దేశంతో మీటింగ్ పెట్టుకున్నామండి.
ఓకే అన్న. కమ్మి క్యాంప్ ఆఫీస్ ఆంజనేయులు గారి క్యాంప్ ఆఫీస్.
ఇప్పుడే రాజశేఖర్ గారి తమ్ముడు నేను మాట్లాడాను. పాత లిస్టు మందే సుమారు మూడు లక్షల పైబడి ఓట్లు ఇది వరకు గ్రాడ్యుయేట్ సెలక్షన్ లో ఉన్నటువంటి ఓటర్ లిస్ట్ కూడా నియోజకవర్గాల వారీగా విడదీసి మాకి అందరికీ కూడా ఎవరికాళ్ళకి పంపిస్తే పాత లిస్టు వల్ల ఇప్పుడు ఉపయోగం ఉండదు. కాకపోతే పాత లిస్టు వల్ల ఆ ఓట్లు పలానా ఓట్లు ఉన్నాయని మనకు తెలుస్తుంది. మళ్ళా ప్రతి ఓటు కూడా మనం పూర్తి చేసేవాల్సిందే. దానికి కావాల్సినటువంటి అర్హతలు కానీ.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద ఉన్న సమర్థత, ఈ రాష్ట్రాన్ని ఆయన అయితేనే బాగు చేయగలడు, ఆయన అయితేనే మరి ఈ రాష్ట్రాన్ని యువతకు కానీ, రైతులకు కానీ, నిరుద్యోగులకు కానీ, అలాగే వ్యాపారులకు కానీ ఎవరికైనా మరి ఒక భరోసా వస్తుందని ఉద్దేశంతో మరి అన్ని వర్గాలు కూడా మరి ఏకతాటి మీదకి వచ్చి మరి చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ కానీ మరి ఈ రోజు సమ్మతించడం జరిగింది. మనందరికీ కూడా ఒక అదృష్టం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఒకే సీఎం అవడం అయితే కేంద్రంలో కూడా నరేంద్ర మోడీ గారు, అది కూడా తెలుగుదేశం ఉమ్మడి ఆ ఎక్కువ main second largest party Telugu Desam ఈరోజు సెంటర్లో ఎంపీలు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం కానీ అవసరం కేంద్రానికి ఎంతైనా ఉంది. ఆ విధంగా మరి సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో ఈ ముప్పై ఐదు నియోజకవర్గాల్లో మరి ఎలక్షన్ జరుగుతుంది. ఫస్ట్ టైం మరి అన్నగారు ఎంతో ప్రేమతో, తమ్ముడు రేపు మా నియోజకవర్గం మన కుటుంబ సభ్యులతో ఆత్మీయ సమావేశం ఉంది, దీనికి రావాలని కోరటం, మరి నేను విజయవాడలో ఉండి తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని పాల్గొంటానని చెప్పడం జరిగింది.